దయచేసి మీరు అక్కడంతా కూడా క్లియర్ చేయాలి. అండ్ అలాగే సీనియర్ రాజకీయ నాయకులు, అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన వక్త. ఆయన మాట్లాడుతూ ఉంటే చాలా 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 అద్భుతంగా అనిపిస్తుంది. ఎప్పుడు అంటే ఎలాంటి విషయాన్నైనా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటారు. ఆయన అంత బాగా మాట్లాడుతూ ఉంటారు. వెంకయ్య నాయుడు గారికి, శ్రీ వెంకయ్య నాయుడు గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ దయచేసి మీరందరూ కూడా ప్లీజ్ అండి అక్కడ నుంచి తొలగాలి. అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
ట్రైలర్ వేసేయండి.
సో మరి ఆలస్యం చేయకుండా ముందు ఈ కార్యక్రమానికి సంబంధించిన ట్రైలర్ని చూద్దాం. ట్రైలర్ చూసిన తర్వాత మనం మరిన్ని మాటలు మాట్లాడుకుందాం. And once again trailer play చేసే ముందు సో ఇవాళ ఇక్కడికి వచ్చిన అతిథులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు ఈ ట్రైలర్ని చూడాలి కాబట్టి లోకేష్ గారికి ప్లీజ్ ఆ గ్యాప్ని ఇవ్వాలి మీరు స్క్రీన్ చూసే వీలుగా. And yes, play the trailer on the screen.
అమ్మవారి ఆశీస్సులతో దసరా మరింత వైభవంగా. Vijayawada Utsav, one city one celebration. ఈ దసరాకు మిమ్మల్ని అలరించబోతోంది world's biggest festive carnival, live music concerts, 11 days 11 concerts. September 22 నుండి అక్టోబర్ 2 వరకు. వేదికలు Punnami Ghat, Tummalapalli Kalakshetram, MG road, Ghantasala music college, Vijayawada expo.
Mic on చేయండి. Sound check. Sound.